Good evening. ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేస్తున్నాను రిగార్డింగ్ parrot os. ఇది free open source G N U Linux distribution based on Debian. ఇది design for security experts, computer forensic వాళ్ళకి, డిజిటల్ ఫోరెన్సిక్ వాళ్ళకి ఇది చాలా useful. It includes over six hundred tools for penetration testing and చాలా ఉన్నాయి. సో లేట్ చేయకుండా వీడియో డౌన్లోడ్ చేసి ఒకసారి చూద్దాము ఇది ఫీచర్స్ అండ్ ఆల్. సో ఇది కొంచెం లాంగ్ వీడియో కాబట్టి సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చూడాలి. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి parrot os అని టైప్ చేశాను. అండ్ ఇక్కడ Parrot Security అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేశాను. డౌన్లోడ్ ఆప్షన్ ఉంది ఇక్కడ, డౌన్లోడ్ చేసి home edition, hack the box, W S L, cloud edition, architect, Raspberry Pi download ఉంది ఇక్కడ. So download download yet to be complete. So download complete అయిపోయింది. ఇప్పుడు నేను రూఫస్ డౌన్లోడ్ చేశాను. అండ్ రూఫస్ డౌన్లోడ్ అయిపోయినాక ఇక్కడ pen sixteen G B pen drive insert చేయాలి. అండ్ సిక్స్టీన్ జీబీ పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తము వేరే డివైస్లో కాపీ చేయాలి. లేదంటే మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో ఇప్పుడు మనము Parrot O S I S O image download చేసాం కదా, అది జస్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేయాలి రూఫస్లో. అండ్ ఇక్కడ స్టార్ట్ ఆప్షన్ ఉంది కదా, స్టార్ట్ పైన క్లిక్ చేసి రీస్టార్ట్ చేశాను సిస్టము. అండ్ రీస్టార్ట్ తర్వాత బూటింగ్ స్టార్ట్ అయిపోయింది.
Parrot Security live mode, terminal mode, RAM mode, uh, safe uh, install, standard installer select చేసుకున్నాను. Install with G T K, language uh, English and uh, location, and ఇక్కడ select your location, config the keyboard, starting the partition, partition disk, uh, entire disk and setup, partition disk, starting up uh, partition, uh, finish partition disk, yes, partition formatting, installing the system, yes or no, yes, device manually installing G R U B bootloader, sixty-six percent complete, finishing the installation seven percent. So కొంచెం టైం తీసుకుంటుంది ఇందులో. సో ఇక్కడ చూడొచ్చు ప్యారెట్ ఐకాన్ వచ్చింది, పాస్వర్డ్ ఇవ్వాలి. And then ఇక్కడ language and country and location details ఇవ్వాలి. English, Germany, okay. Country ఇచ్చినాక లొకేషన్ ఇవ్వండి. అండ్ then ఇక్కడ చూడొచ్చు మనకి ప్యారెట్ డిజైన్ ఉంది అండ్ హోమ్ ఉంది, నెట్వర్క్ ఉంది, రీడ్మీ. సో మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డౌన్లోడ్ చేయండి. అండ్ ఒకవేళ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.